నమస్తే. గాంధీ భవన్లో ఉన్న రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, భారీ ఎత్తున హాజరైనారు. సో నేను గాంధీ భవన్ రాగానే gajjala kantham అన్న కనిపించిండు. సో ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పెట్టి కల్వకుట్ల కుటుంబాన్ని సో విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉన్నాడు. వాళ్ళు ఏ భాష అయితే వాడతారో వాళ్ళకి ధీటుగా అదే భాషతోటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉన్నాడు. సో అన్నని తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. అన్న నమస్తే.
నమస్తే.
సో ఎందుకు ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టి కల్వకుట్ల కుటుంబం టార్గెట్గా వాళ్ళు ఏ తరహాలు అయితే రెచ్చిపోతూ ఉన్నారో అంతకుమించిన స్థాయిలో మీరు కూడా రెచ్చిపోతూ ఉన్నారు, ఎందుకే ఆ కుటుంబం పైన ఏమైనా పగ పట్టిరా మీరు?
పగ అంటారు ఏందయ్యా, మీరు మీడియా వాళ్ళకి అర్థమవుతుంది కదా, మీ మీడియా వాళ్ళు చూస్తున్నారు కదా, నేనెందుకు పగబడతా? నాకు వ్యక్తిగతంగా ఏముంటుంది? నాకు తెలంగాణ ప్రజలు ముఖ్యము, తెలంగాణ రాష్ట్రం ముఖ్యము. నాకు తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ jac chairman, ప్రజా సంఘాల చైర్మన్గా తెలంగాణ కోసం కష్టపడ్డాను. తెలంగాణ కోసం 2008 నుంచి 14 దాకా నిరంతరం కష్టపడ్డోడిని. తెలంగాణ రావడానికి తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసినోడిని, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చిన ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలను, మంత్రులను ఏకం చేసినోడిని, ఇవాళ ఏకం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినోడిని, చంద్రబాబు నాయుడు గారితో ఆనాడు ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా ఆయనతో లేఖ ఇప్పించినోడిని తెలంగాణకు అనుకూలంగా. ఇవన్నీ రకరకాల నేను తెలంగాణ ఉద్యమాన్ని, ఈ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన నాకెందుకు ఉంటుందబ్బా? నా తెలంగాణ ప్రజలు ముఖ్యం కదా, తెలంగాణ రాష్ట్రం ముఖ్యం కదా.
యా.
వాళ్ళు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారయ్యా? ఆ చట్టం గురించి తెలుసా? కేసీఆర్ అంటోనికి, కేటీఆర్ అంటోనికి ఆ చట్టాల గురించి తెలుసా? ఇవి చదువుకున్నామంటారు కదా, చదువుకున్న గాడిద కొడుకులే కదా. మరి చదువుకున్నప్పుడు వీటిని చట్టాలను, రాజ్యాంగాన్ని ఉల్లంఘించకూడదు కదా, ఈ భారత రాజ్యాంగాన్ని అవమానపరచకూడదు కదా, చట్టాలను ఉల్లంఘించకూడదు కదా. వాడు చట్టాలను లెక్కలే లేకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తే ఎట్లుంటుంది? ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ పనిచేశాడు, కేటీఆర్ మంత్రిగా పనిచేశాడు. ఫోన్ ట్యాపింగ్లు ఎవరు చేస్తారయా చెప్పు నాకు. మీ మీడియా వాళ్ళని అడుగుతారు, ఎవరు చేస్తారు? తీవ్రవాదులను, నక్సలైట్లను, ఈ దేశానికి ప్రమాదం జరుగుతుంది, ప్రమాదం జరుగుతుంది వీళ్ళతోని అనుకున్నప్పుడు, దేశ ద్రోహులతోని, ఉగ్రవాదులతోని ప్రమాదం ఉన్నది అనుకున్నప్పుడు వీళ్ళై ఫోన్ ట్యాపింగ్ చేస్తారు.
యా.
అసలు వాస్తవం
యా.
దేశానికి రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు, ఈ తెలంగాణ, ఈ దేశ ప్రజలకు, తెలంగాణ ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది, ఉగ్రవాదులతోని నక్సలైట్లతో నష్టం జరుగుతుంది, ప్రమాదం జరగబోయే అవకాశాలు ఉన్నాయి అనుకున్నప్పుడే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు.
యా.
కానీ వాడు ఏవలై ఫోన్ ట్యాపింగ్ చేశాడు? మావోయిస్టుల పేరు చెప్పి, మావోయిస్టులు సానుభూతి పరులట, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మహేష్ గౌడ్ గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు 650 మంది, వీళ్ళంతా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం కొట్లాడుకుంటున్నటువంటి వాళ్ళు మావోయిస్టులు అని చెప్పి వాడు పేరు, ఇగో మావోయిస్టులు వీళ్ళు సానుభూతి పరులు అని చెప్పి.
ఇయర్లో వీళ్ళు 650 మంది కాంగ్రెస్ నాయకులై, ఇతర పార్టీ నాయకులు, ఆల్ పార్టీ నాయకులై, రెండవది బిజినెస్ వాళ్ళై, బిల్డర్లై, కాంట్రాక్ట్లై, జ్యువెలర్ షాప్ వాళ్ళై, అంటే బంగారు షాప్ వాళ్ళై, తర్వాత ఈ సినిమా హీరోయిన్లై, హీరోలై, ఇంతమంది ఫోన్ ట్యాపింగ్ చేసి బిజినెస్ వాళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేసి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర, పెట్టుబడిదారుల దగ్గర, బిల్డర్ల దగ్గర, ఇట్లా వందల మంది దగ్గర ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి వందల కోట్లు కేటీఆర్ గారు వసూలు చేసిండంటే ఇది ఎంతవరకు సమంజసమే?
ఇప్పుడు నేనేమంటున్నా, 100% ప్రజలకు అర్థమయ్యే రీతిలో మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంది.
అవును.
నేనేమంటా ఉన్నా, gajjala kantham మాట్లాడే తరహాలో ఒక మినిస్టరో, ఒక ఎమ్మెల్యేనో, ఎంపీనో ఆ తరహాలో మాట్లాడితే పబ్లిక్ ఇంకా ఎక్కువ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే, ఎంపీ ప్రెస్ మీట్ పెట్టిండు, మినిస్టర్ మాట్లాడుతామని చెప్పి సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగే అవకాశం ఉంటుంది కదా.
ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఒక తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమకారుని, అది మా హైకమాండ్ విషయం.
నేను కాదనట్లే.
నేను ఎట్లా చెప్తున్నాను, మా పార్టీ కొన్ని ఉంటాయి కదా సిస్టమ్, మా మంత్రులకు కానీ మా ముఖ్యమంత్రి కానీ కొన్ని సిస్టాలు ఉంటాయి. వాళ్ళు ఒక సిస్టమ్గా పోతారు. కాంగ్రెస్ పార్టీ అనేది మా హైకమాండ్ ఆదేశాల మేరకు మెదులుతుంది, ఒక సిస్టంలో పోతుంది. ఎవరు మాట్లాడాలో వాళ్ళే మాట్లాడతారు, ఏ సబ్జెక్ట్ ఎవరు మాట్లాడాలో వాళ్ళే మాట్లాడతారు. మా పార్టీ ఆదేశాలు అవి. ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు మా పార్టీ వాళ్ళు అట్లా మాట్లాడరు. ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారమే మాట్లాడుతున్నాం మేము. ఇయర్లో కేసీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇంతమందిని వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు, వాళ్ళకున్న హక్కులను కాలరాశాడు. మరి అటువంటి దుర్మార్గుల మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే కదా, చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే కదా. ఇతర పార్టీ నాయకులది, కాంగ్రెస్ పార్టీ నాయకులది, ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ వాళ్ళది, బిజినెస్ వాళ్ళది, బిల్డర్లది, కాంట్రాక్టర్లది, వ్యాపారులది, అందరిది కూడా ఫోన్ ట్యాపింగ్ అంటే ఏమన్నట్టది? తెలంగాణ ప్రజల హక్కులను కాలరాసినట్టే కదా, తెలంగాణలో ఉన్నటువంటి నిజమైన బిడ్డల హక్కులను కాలరాసినట్టు.
ఎందుకు కేటీఆర్ని కాంగ్రెస్ పార్టీ టచ్ చేయలేకపోతుంది?
కాబట్టి వాళ్ళ మీద విచారణ జరుగుతుంది.
18 నెలలు
మేము కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ కక్ష సాధింపు ధోరణితో పోతలేము. పూర్తి స్థాయిలో ప్రభుత్వం విచారణ చేస్తుంది. దానికి విచారణ చేసిన తర్వాత చట్టపరమైన చర్య తీసుకుంటారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ ఆదేశాల మేరకే అటు ప్రభాకర్ రావు గారు అనేటోడు మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేశాడు. కాబట్టి ప్రభాకర్ రావు మీద, దానికి వాని సంగ వాని కింద గ్రూప్ ఉన్నది, ఆ అధికారుల మీద ప్లస్ కేసీఆర్, కేటీఆర్ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్య ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా దాంట్లో తీహార్ జైలుకు పోతారు. ఖచ్చితంగా సిబిఐకి, ఈడీకి మేము కంప్లైంట్ చేస్తాము. మా హైకమాండ్ ఆదేశాల కోసం చూస్తున్నా. నేను ఖచ్చితంగా అది సిబిఐకి, ఈడీకి కంప్లైంట్ చేస్తాను, దాని మీద చర్య తీసుకోవాల్సిందే. రెండవది, ఈ కార్ రేస్లో ఇప్పుడు 650 కోట్లు ఈ కార్ రేస్ అని పెట్టాడు ఇక్కడ. ఎవడు? కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు. అది వాస్తవమే కదా. 650 కోట్లు పెట్టి ఈ కార్ రేస్లో ఆ కంపెనీకు 650 కోట్లు చెల్లించి 49 కోట్లు పార్టీ ఫండ్ కింద తీసుకున్నాడు వాళ్ళని బెదిరించి. అటు 650 కోట్లు ఈ కార్ రేస్లో పెట్టి వాళ్ళకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి మళ్ళా 49 కోట్లు బాండ్ రూపంలో టీఆర్ఎస్ పార్టీకి ఫండ్ తీసుకున్నాడు. ఇట్లా వందల మంది బడాబాబుల దగ్గర, కాంట్రాక్టుల దగ్గర వందల కోట్లు పార్టీ ఫండ్ తీసుకున్నారు వాళ్ళు. ఎంతమందిని మోసం చేస్తారే? రెండో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇయ్యల్లో క్యాబినెట్ ఆమోదం ఉండాలి. 50 కోట్లు ఎన్నికల కోడ్ ఉండంగా 50 కోట్లు లండన్కు ట్రాన్స్ఫర్ చేశాడు. ప్రభుత్వ సొమ్మును, ప్రభుత్వ ఖజానా నుంచి 50 కోట్లు లండన్కు ఈ కార్ రేస్ వాళ్లకు ఆ కంపెనీకి 50 కోట్లు ట్రాన్స్ఫర్ చేశాడు. ఎన్నికల కోడ్ ఉండంగా ఎన్నికల ఏ నిబంధనలు ఉల్లంఘించాడు. నెంబర్ 1, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి అటు ఇటు పోయినా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. 50 కోట్లు ప్రభుత్వ ఖజానా నుంచి వేరే దేశానికి పంపుతున్నామంటే మరి ఆర్బీఐ పర్మిషన్ ఎందుకు తీసుకోలేదు? అది ఉల్లంఘించినట్టే కదా, చట్టాన్ని ఏ నిబంధనలు ఉల్లంఘించినట్టే కదా. రెండవది, క్యాబినెట్ ఆమోదం ఉండాలి, అది చేయలే. ఎన్నికల కోడు, ఎన్నికల ఏ నిబంధనలను ఉల్లంఘించి ఇన్ని తప్పులు చేసి ఇతర దేశ అంటే లండన్కు 50 కోట్లు ట్రాన్స్ఫర్ చేసినామంటే ఎవడబ్బు సొమ్ము రబై ఇది కేటీఆర్? ఎవడబ్బు సొమ్ము? ఎవడు అయ్యే జాగిరి అనుకున్నావురా? లుచ్చానా కొడుక, నీకు చదువుకున్నావు, ఒక ఎమ్మెల్యే అయినవు, మంత్రి అయినవు, నీ అయ్యే ముఖ్యమంత్రి. లుచ్చానా కొడుకులారా, మీకు చట్టాలంటే లెక్కలేదు, రాజ్యాంగం అంటే లెక్కలేదు. ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసుకుంటూ చట్టాన్ని ఉల్లంఘించారు, రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, నేను నిబంధనలను ఉల్లంఘించారు. ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తే చేతులు కట్టుకొని ఊరుకుంటుందా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇప్పుడు కేటీఆర్ రెడీగా ఉన్నాడు జైలుకు పోనీకి. రేవంత్ రెడ్డి నువ్వు మొగోడి అయితే దమ్ము ఉంటే జైల్లో పెట్టంటున్నాడు.
మొగోడు కాదు, మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఉంటుండు. చట్టం పని చట్టం చేసుకుంటే పోతుంది. మా ముఖ్యమంత్రి గారి పని ఏంటి తెలుసా? తెలంగాణ ప్రజలు పరిపాలించాలి. తెలంగాణలో అట్టడుగు వర్గాలు ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ అట్టడుగు వర్గాల ప్రజల కోసం స్కీములు అమలు చేయాలి, ప్రజల సేవ చేయాలి, ప్రజలకు ఏం కావాలి అనేది వాళ్లకు సమకూర్చాలి. ప్రజా పరిపాలన నడిపిస్తున్నాడు. చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ అనేటోడు, హరీష్ రావు గారు తీహార్ జైలుకు పోతారు, ప్రభాకర్ రావు కూడా పోతాడు. ఎందుకు తొందరపడుతున్నారు? విచారణ జరుగుతుంది కదా, ఎందుకు అగులు బుగులు ఎందుకు అవుతున్నావు? నువ్వు ఎంత దోసుకున్నావో ఇయర్లో హైదరాబాద్ చుట్టూ 30,000 ఎకరాలు నిజాం వంశస్థుల భూమి, దానికోసమే కేసీఆర్ అంటాడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి దానికోసమే ధరణి తీసుకొచ్చాడు. 30,000 ఎకరాల భూమి కేసీఆర్ బీనామీ, కేటీఆర్ బినామీ, హరీష్ రావు బినామీ, కవిత బినామీ, వీళ్ళందరి పేర్లు 30,000 ఎకరాలు ఎక్కడి నుండి వచ్చింది ఈ భూమి అంతా?
3 లక్షల కోట్లు దోసుకున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజల్ని. 3 లక్షల కోట్లు దోసుకొని ఇతర దేశాలలో పెట్టుబడులు పెట్టారు. ఇవన్నీ తిరిగి కక్కిస్తుంది.
ఇప్పుడు ఆయన ఏమంటుండు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడనీకి ఫార్ములా ఈ కార్ రేస్ తీసుకొచ్చాను ఆయన అంటా ఉన్నాడు. ఒక మాట చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డిని ఆనాడు జైల్లో పెట్టినాం కాబట్టి కావాలని పగ తీర్చుకోనీకి నేను జైలుకు పోయినా నువ్వెందుకు పోద్దన్న ఉద్దేశంలో
ఈ కార్ రేసు అనేది నువ్వు ఎందుకు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించావు లుచ్చానా కొడుక, అది జవాబు చెప్పు అంటున్నా కేటీఆర్ గారిని. ఎన్నికల కోడ్ను ఎందుకు ఉల్లంఘించావు? ఆర్బీఐ పర్మిషన్ ఎందుకు తీసుకోలే? నువ్వు క్యాబినెట్ ఎందుకు ఆమోదించలేదు? లుచ్చానా కొడుక, నీకు నువ్వు మంత్రిగా నువ్వు లుచ్చానా కొడుకు, నీకు మంత్రి అంటే నీకు ఇష్టం, మంత్రి అంటే ఇష్టం వచ్చినట్టు చేస్తారా ఏంది? ఇది రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము, ఇష్టం వచ్చినట్టు నువ్వు లండన్ పంపిస్తావా? ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఇవాళ 30,000 ఎకరాల భూమి మీ బినాం పేర్ల మీద పెట్టుకున్నావు. అమెరికాలో 40,000 కోట్లు పెట్టుబడి పెట్టావు కంపెనీలో. ఆ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది? దుబాయ్లో 25,000 కోట్లు పెట్టావు, ఎక్కడి నుండి వచ్చేది అది? లండన్లో పెట్టుబడులు పెట్టావు, ఎక్కడి నుండి వచ్చింది ఈ డబ్బంతా? రాష్ట్ర ప్రజలు కదా, తెలంగాణ ప్రజలు కదా. నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా మాట్లాడుతున్నా, తెలంగాణ jac chairman మాట్లాడుతున్నా, తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడుతున్నా. లుచ్చానా కొడుకు, నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసి ఇవాళ నేను ఏదో పెద్ద నీతిపరుణ్ణి, ఇవాళ 3 లక్షల కోట్లు దోసుకొని ఇతర దేశాలలో మీరు పెట్టుబడులు పెట్టారు, ఏం ప్రజల సొమ్ము, ఖచ్చితంగా జైలుకు పంపిస్తారు. మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా పరిపాలన చేస్తున్నాడు. ఇంకోటి, కక్ష సాధింపు ధోరణి అయితే ఇప్పటి వరకు ఆయన ముఖ్యమంత్రి 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినా 10 రోజులకు వీళ్ళని జైలు పెట్టేది, కానీ పెట్టలే. నేను పెట్టను. రాజ్యాంగం మీద గౌరవం ఉన్నోడు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాడు, చట్టాలను గౌరవించేవాడు మా ముఖ్యమంత్రి. కాబట్టి అలాంటి పనులు వాళ్ళు లుచ్చానా కొడుకులు నన్ను వాళ్ళు లుచ్చానా కొడుకులు చేసారు, కానీ నేను అట్లాంటి పని చెయ్యనని ప్రభుత్వము విచారణ చేస్తుంది. చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది.
కానీ కేటీఆర్ పెద్ద పట్టించుకోవట్లే కదా ఈ విచారణలు. ఎంత ఈజీ ఏముంటుందిలే.
వాడు పట్టించుకోవడం వాని సంగతి తెలుస్తుంది కదా. ఇప్పుడు మా హైకమాండ్ ఆదేశాల కోసం ఉంటున్నాం, మా హైకమాండ్ ఆదేశాల కోసం తెలంగాణ ఉద్యమకాలం ఆగుతున్నాం. ఇవాళ ఒక ప్రభుత్వాన్ని గౌరవించి ప్రభుత్వ ఆదేశాల కోసం ఆగుతున్నాం. చట్టం పని చట్టం చేసుకుంటే పోతే వాడు చట్టం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అనేటోడు చట్టానికి సహకరించకపోతే, ప్రభాకర్ అనేటోడు చట్టానికి సహకరించకపోతే మేమే తుపాకులు పట్టవలసి వస్తుంది. మేమే వాళ్ళను అడవిలోకి తీసుకుపోయి అడవి చెట్లకు కట్టేసి కాల్చపోవాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంతకు మించి ఏమీ లేదు. వాళ్ళు అనుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టు. ఏమరా లుచ్చానా కొడుక, 0.5 లేరు మీరు. లుచ్చానా కొడుక, నువ్వు ఇవాళ రాష్ట్రం తెలంగాణ నీ అబ్బ సొత్తు అనుకుంటున్నావా, లేకుంటే నీ తాత జాగిరి అనుకుంటున్నావా? కేటీఆర్ లుచ్చానా కొడుక, తొక్కేస్తాం నా కొడుక, ఏం తమాషాలు గడియేస్తున్నావు అలా భూషుడికే? ఏమనుకుంటున్నావు? నీవెంత, నీ బతికెంత? తొక్కుతాం నా కొడుక నువ్వు. ఎందుకంటే మేము చట్టాన్ని గౌరవిస్తున్నాము, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాము, మా ప్రభుత్వము మా హైకమాండ్ ఆదేశాల కోసం చూస్తున్నాము. లేకుంటే నా కొడుక నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా తుపాకీ చేతబడితే నీ కుటుంబం కాదు నీ సంగతి ఏందో చూస్తాం, అది గుర్తుపెట్టుకో.
ఇప్పుడు ఉద్యమకారుడిగా ఒక మాట చెప్పండి అన్న, కాసేపు కాంగ్రెస్ పార్టీని పక్కకు పెడదాం, పూర్తి స్థాయిలో పక్కకు పెడదాము.
నువ్వు అవును, ఎస్,
కాళేశ్వరం కమిషను, ఈ కార్ రేసింగు, ఫోన్ ట్యాపింగు ముంగడ పడతాను మీరు అనుకుంటారు అన్న?
100% 100% విచారణ జరుగుతుంది. కాళేశ్వరంలో 80,000 కోట్లు కేసీఆర్ దోసుకున్నాడు, కేటీఆర్ దోసుకున్నాడు. ఆ 80,000 కోట్లు సంగతి ఏందో ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. ఈ కార్ రేస్ మొత్తం 650 కోట్లు అది విచారణ జరుగుతుంది. హైదరాబాద్ చుట్టూన్న 30,000 ఎకరాల భూమి మీద విచారణ జరుగుతుంది. వాళ్ళు చేసిన ప్రతి దోపిడి మీద విచారణ జరుగుతుంది. విచారణ చేసి చట్టం పని చట్టం చేసుకుంటాం పోతాం. చట్టం లేటు చేసినా తెలంగాణ ప్రజలు ఊకుండరు, తెలంగాణ ఉద్యమకారులం మేము ఊకుండం.
అంతే కదా.
ఖచ్చితంగా ఏదో ఒక రోజు మేము తుపాకులు పట్టవలసి వస్తుంది, 100కు 100%.
ఇప్పుడు కాళేశ్వరంలో ఎవరెవరు ప్రమేయం ఉంది? ఈటలను కూడా విచారణకు పిలిచారు.
ఖచ్చితంగా ఆనాడు మెయిన్ కీలక పాత్ర కేసీఆర్, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్దే ఆ బాధ్యత. కాళేశ్వరం మొత్తము నేనే నా మొత్తం నా ఆలోచన అంతా దాని మీద పెట్టినా, మొత్తం నా మైండ్ అంతా దాని మీద పెట్టినా, నేనే కట్టినని చెప్పాడు. కానీ దోపిడీ 80,000 కోట్లు దోపిడీ చేశాడు కేసీఆర్. అది విచారణ జరుగుతుంది.
ఇప్పుడు ముగ్గురు ఒకటే మాట మాట్లాడారు విచారణ తర్వాత, క్యాబినెట్ తీర్మానం ఇచ్చింది కాబట్టి మేము కాళేశ్వరంని ముందుకు తీసుకొచ్చాము, డిజైనింగ్ అంతా ముగ్గురు సేమ్ మాట మాట్లాడుతారు కదా.
క్యాబినెట్ తీర్మానం, క్యాబినెట్ మంత్రులంతా చెప్తున్నారు క్యాబినెట్ తీర్మానం ఏం చేయలేదు, వాడు మమ్మల్ని అడగలేదు కేసీఆర్ పెద్ద దొంగవాడని వాని పార్టీ మంత్రులు మాజీ మంత్రులే చెప్తున్నారు. రికార్డు ఉంది, ఎందుకు తొందరపడుతున్నావు? అన్ని రికార్డు ఉంది. వాడు కేటీఆర్ అనేటోడు ఎట్లెట్లా సినిమా హీరోలను కూడా బ్లాక్మెయిల్ చేశాడు, అది మొత్తం రికార్డు ఉంది. వాడు కేసీఆర్ కేటీఆర్ చేసిన దుర్మార్గ పనులన్నీ కూడా మాకు మొత్తం రికార్డు ఉంది. 2015లో పార్క్ హయత్లో వాడు ఏం చేశాడో, ఏ హీరోయిన్ని బెదిరించి లొంగ తీసుకున్నాడో, 2015 డిసెంబర్లో వాడు పార్క్ హయత్లో 800 రూమ్ నెంబర్లో వాడు జీవన్ రెడ్డి గాడు ఒక బ్రోకర్ గాడు ఒక హీరోయిన్ని బెదిరించి తీసుకొచ్చి 9 గంటలకు తీసుకొచ్చి రాత్రి 3 గంటల దాకా కేటీఆర్ అంటోడు లొంగ తీసుకొని ఉపయోగించుకొని పంపించాడు, బెదిరించాడు. అటువంటి 5 హీరోయిన్లను వాడు ఇక్కడిక్కడ ఢిల్లీలో ఏ లాడ్జికి ఏ హోటల్లో పెట్టాడు, దుబాయ్కి ఎప్పుడు తీసుకుపోయిండో ఏ హీరోయిన్ని, అమెరికాకు ఏ హీరోయిన్ని తీసుకుపోయాడు, మొత్తం డాటా ఉంది. ఎందుకు తొందరపడుతున్నారు? మొత్తం డాటా వాని చరిత్ర అంతా బయట పెడతాను. ఇంకా ముందున్నది ముసల పండుగ.
ఉద్యమకారుడిగా ఇంకొక మాట చెప్పండి అన్న, మీ పార్టీ పైన ఈ తక్కువ టైంలో వ్యతిరేకత వచ్చిందా రాలేదా ప్రజల నుంచి?
100% వ్యతిరేకత లేదు. తెలంగాణ ప్రజలందరూ 100% సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ అంటూ ఒక దొంగ ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించి మోసం చేశాడు, తెలంగాణ సంపదను దోచుకున్నాడు. కాబట్టి పాపం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు నిధులు సమకూర్చుతున్నాడు, ఈ ప్రజా పరిపాలన చేస్తున్నాడు, రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయనకు సహకరించాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు, సంతోషంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా కష్టాలలో ప్రభుత్వాన్ని కూడా ఆదుకోవాలి, ప్రభుత్వానికి కూడా మద్దతు చేయాలని చెప్పి చేస్తున్నారు.
ఓకే,
అన్ని స్కీములు మా ముఖ్యమంత్రి గారు అమలు చేయబోతున్నాడు, చేస్తున్నాడు కూడా, అన్ని అమలవుతున్నాయి కూడా.
ఓకే, ఎనీవే అన్న, thank you so much అన్న. సో అది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు gajjala kantham గారితో స్పెషల్ ఇంటర్వ్యూ చూస్తుండండి. Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.